శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోవులు, గోపికా గోపులు, రాధాదేవి మొదలైన వారి ఆవిర్భావం. శౌనక మహర్షి ఇట్లు చెప్పెను. గోవులు, గోపకలు, గోపికలు గోలోకమున నిత్యముంటారా లేక కల్పించబడ్డవారా? నా సందేహ నివృత్తికి మీరు దీన్ని విపులంగా వ్యాఖ్యానించాలి. సౌతి మహర్షి ఇట్లు పలికెను. సర్వాది సృష్టిని గురించి నేను నీకు ఇంతకు ముందే వివరించాను. సర్వాది సృష్టిలో నారాయణ మహేశ్వరులు, ప్రకృతి, ఇతర దేవతలు సృష్టించబడి ప్రతి ప్రళయం వరకు ఉంటారు. ఓ శౌనక మహర్షి, బ్రహ్మకల్పమందు జరిగిన సృష్టిని గురించి నీకు ఇంతకు ముందే వివరించాను. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని నాలుగు యుగాలు, మూడు వందల అరవై యుగాలను దివ్య యుగాలు అంటారు. డెబ్బది యొక్క దివ్య యుగాలు ఒక మన్వంతరం, పద్నాలుగు మన్వంతరాలు బ్రహ్మదేవునికి ఒక దినం, మూడు వందల అరవై దినములు గల నూట ఎనిమిది బ్రహ్మ సంవత్సరాలు అతని ఆయుష్. బ్రహ్మదేవుని ఆయు పరిమితమైన కాలం శ్రీకృష్ణ పరమాత్మకు ఒక నిమిషం. బ్రహ్మదేవుని ఆయు పరిమితమైన కాలం కల్పం. ఇంకను సామాన్యమైన సంవర్తనం మొదలైన కల్పాలు అనేకమున్నవి. ఇవి బ్రహ్మదేవుని ఏకదిన పరిమితములు. మార్కండేయ మహర్షి సప్తకల్పాంత జీవి అంటారు. అనగా బ్రహ్మదేవుని ఏడు దినముల కాలం అతడు జీవించి ఉండును. ఈ విధంగా బ్రహ్మ, వారాహ, పాద్మకల్పాలుండును. ఈ మూడు కల్పములందు జరిగిన సృష్టి క్రమం నీకు వివరిస్తాను. బ్రహ్మకల్పాన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞచే మధుకైటభుల మేధస్సుచే బ్రహ్మదేవుడు మేదిని సృష్టించెను. వారాహ కల్పాన సముద్రమును పడిపోయిన భూమిని విష్ణువు వరాహ రూపాన పాతాళ లోకం నుంచి ఉద్ధరించెను. పాద్మకల్పాన విష్ణుమూర్తి నాభి కమలాన ఉన్న బ్రహ్మదేవుడు వినాశం లేక నిత్యమైన గోలోకం మొదలైన మూడు లోకాలను వదిలి బ్రహ్మలోకం వరకు ఉన్న లోకాలను అన్నింటినీ బ్రహ్మదేవుడు సృష్టించెను. ఇంతవరకు సృష్టి నిరూపణ ప్రకరణమున కాలమునకు సంబంధించిన విషయం చెప్పితిని. ఇంకనూ సృష్టి నిరూపణమునకు చెందిన విషయం ఏమైనా వినదలుచుకున్నావా? శౌనక మహర్షి ఇట్లు పలికెను. జగత్పతి అయిన శ్రీకృష్ణుడు బ్రహ్మాదులను అందరినీ సృష్టించిన తర్వాత ఏమి చేసెనో దాన్ని నాకు విపులంగా తెలుపుడు అని సౌతి మహర్షిని అడిగాను. సౌతి మహర్షిని అడిగాను. సౌతి మహర్షి ఇట్లు పలికెను. బ్రహ్మాదుల అందరినీ సృష్టించిన తర్వాత గోలా గోలోకానికి అధిపతి మహాప్రభువైన శ్రీకృష్ణుడు గోలోకమున ఉన్న అందమైన రాసమండలానికి వెళ్ళెను. ఆ రాసమండలం అందమైన కల్పవృక్షాల మధ్య ఉన్నది. మిక్కిలి విస్తీర్ణమైనది, ఎత్తుపల్లాలు లేక సమానంగా ఉన్నది, మండలాకారంతో ఉన్నది. అది చందనం, అగురు, కస్తూరి, కుంకుమాది సుగంధ ద్రవ్యములు చల్లబడ్డ ప్రదేశం. పెరుగు, పేలాలు, సత్తుపిండి, ధాన్యం, గరిక ఆకులతో నిండి ఉన్న ప్రదేశం. జంటగా ఉన్న అరటి స్తంభాల సమూహంతో, మంచి రత్నాలతో నిర్మించిన మండపాలతో, వెలుగుచున్న రత్నదీపాలతో, పుష్ప ధూప దీపాలచే మంచి వాసన కలిగిన ప్రదేశం. శృంగార భోగానికి తగిన వస్తువులతో కల్పవృక్ష కల్పితములైన మిక్కిలి సున్నితమైన పరుపులతో నిండి ఉన్న ప్రదేశం. అక్కడికి జగత్పతి దేవతలతో కలిసి వెళ్ళి కూర్చుండెను. అత్యద్భుతమైన ఆ రాసమండలం చూసి దేవతలందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు.
శ్రీకృష్ణ పరమాత్మ ఎడమ భాగాన ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్య వెంటనే పరిగెత్తుకుని పోయి పుష్పం తెచ్చి శ్రీహరి పాదాలపై అర్ఘ్యంగా సమర్పించింది. గోలోకాన రాసమండలాన శ్రీహరి ముందు పరిగెత్తినది రాసేద ధావ కావున ఆమెను రాధ అని పిలిచారు. ఆ రాధ శ్రీకృష్ణ పరమాత్మకు ప్రాణాధిష్టాతృదేవి, ప్రాణములలో ప్రాణం. పదనారు సంవత్సరాల నవయవ్వన. ఆమె బంగారు వన్నెగల చీరను ధరించింది. చిరునవ్వుతో మిక్కిలి సుందరంగా ఉన్నది. కోమలాంగి, సుందర స్త్రీలకు సుందరి, బృహన్ నితంబ భారంతో, పీన పయోధరాలతో, మంకెన పువ్వు వన్నెను మించిన అధరోష్టంతో, పున్నమి చంద్రుల కాంతిని మించిన ముఖంతో, చక్కని పాపిడితో, శరత్కాల చంద్రుని వంటి నేత్రాలతో, గరుత్మంతుని ముక్కు కంటే చక్కనైన నాసికతో, స్వర్ణగండూకం మించు చెక్కిళ్లతో, రత్నాభరణాలు గల చెవులతో మిక్కిలి అందంగా ఉన్నది. చందనము, అగరు, కస్తూరితో కూడిన కుంకుమ బిందువులతో, సింధూర బిందువులు గల చెక్కిళ్లతో మనోహరంగా ఉన్నది. మాలతీ పుష్పమాలతో సువాసనలు గల కొప్పుముడిని, పద్మముఖముల కన్నా మిన్నైన పాదములు కలది. ఆమె నడక హంస నడక. వనమాల విరాజిత వజ్రహారధర, రత్నమయములైన చేతి కంకణాలను గల్లు గల్లుమని మ్రోయు అందెలను, నానావిధ చిత్రాలు అంచులో గల చీరను ధరించిన ఆ రాధాదేవి శ్రీకృష్ణుని పలకరించి అతనికి ఎదురుగా రత్నసింహాసనాన కూర్చున్నది. ఆ రాధాదేవి యొక్క రోమకూపాల నుండి రూపమున వేషమున ఆమెతో సమానంగా ఉన్న లక్షకోటి సంఖ్య గల గోపికాగణం ఆవిర్భవించింది. ఆ గోపికాగణం సుస్థిరమైన యవ్వనం కలవారు. అట్లే శ్రీకృష్ణుని రోమకూపాల నుండి రూపమున వేషమున శ్రీకృష్ణుని వలె ఉన్న ముప్పది కోట్ల గోపకుల సమూహం ఆవిర్భవించింది. అట్లే శ్రీకృష్ణుని యొక్క రోమకూపాల నుండి అనేక రంగులు గల గోగణం ఆవిర్భవించింది. అందు అనేక విధాలైన ఎడ్లు, ఆవులు, లేగలు ఉన్నవి. అనేకమైన కపిలధేనువులు వాటిలో ఉన్నవి. ఆ గోగణంలో కోటి సింహాల బలం గల ఒక ఎద్దును శ్రీకృష్ణుడు శివునికి వాహనంగా ఇచ్చెను. శ్రీకృష్ణుని కాలిగోళ్ల నుండి స్త్రీ పుంవత్స సమన్వితమైన రాజహంసల గణం ఆవిర్భవించింది. ఆ రాజహంసల్లో మంచి బలిష్టమైన ఒక రాజహంసను శ్రీకృష్ణుడు బ్రహ్మదేవునికి ఇచ్చెను. శ్రీకృష్ణుని ఎడమ చెవిలో నుండి తెల్లని గుర్రముల సమూహం ఆవిర్భవించింది. ఆ గుర్రాలలో ఒక మంచి గుర్రాన్ని ధర్మునికి వాహనంగా ఇచ్చెను. అతని కుడి చెవిలో నుండి మిక్కిలి బలిష్టమైన సింహముల సమూహం ఆవిర్భవించింది. ఆ సింహాలలో ఒక మేలైన సింహమును శ్రీకృష్ణుడు ప్రకృతి స్వరూపిణైన దుర్గాదేవికి ఇచ్చెను. ఇంకను ఆమెకు ఇష్టమైన వరములను, అమూల్యమైన రత్నాలను, పూలమాలలను శ్రీకృష్ణుడిచ్చెను. యోగేంద్రుడగు శ్రీకృష్ణుడు తన యోగంచే పరిశుద్ధ రత్నాలతో కూడి ఉన్న మనోహరమైన ఐదు రథాలు నిర్మించెను. అవి ఒక్కొక్కటి లక్ష యోజనాల ఎత్తు కలవి, శతయోజన విస్తీర్ణం కలవి. వాయువేగం కల ఆ రథాలు లక్ష చక్రాలతో లక్ష క్రీడాగృహాలతో, శృంగారానికి తగిన భోగ వస్తువులతో, అసంఖ్యాకమైన పరుపులతో కూడుకున్నవి. ఇంకను అవి అనేక చిత్రాలతో, విచిత్రాలతో, ముత్యాల వరుసలతో, మంచి రత్న కలశములతో, రత్నదర్పణాలతో, భూషణాలతో, తెల్లని చామరాలతో, బంగారు వన్నెగల చిత్రవస్త్రాలతో, ఇంద్రమణులు, ముత్యాలు, మాణిక్యాల హారాలతో ఉన్నవి. చాలా అందమైన సంపూర్ణంగా ఎర్రనైన రత్నాలచే నిర్మించబడిన కృత్రిమమైన తామర పుష్పాల సంఖ్యాకంగా ఆ రథములందు ఉన్నవి. అటువంటి రథాలలో ఒకదాన్ని శ్రీకృష్ణుడు నారాయణునికి ఇచ్చెను, ఇంకొక దాన్ని రాధాదేవికి ఇచ్చెను. మిగిలిన మూడు రథాలు తన వద్దనే ఉంచుకొనెను. శ్రీకృష్ణుని గుహ్య ప్రదేశం నుండి పింగళవర్ణం గల పురుషుడు ఒకడు పింగళవర్ణం గల వ్యక్తుల సమూహంతో ఆవిర్భవించెను. గుహ్య ప్రదేశం నుండి పుట్టి పుట్టినందువలన వారిని గుహ్యకులు అన్నారు. ఆ గుహ్యకులలో మొదట పుట్టిన పురుషుడు కుబేరుడు. అతడు ధనపతి, గుహ్యకులందరికీ అధిపతి. ఆ కుబేరుని ఎడమ పార్శ్వాన ఉదయించిన సుందరి కుబేరుని పత్ని. అదేవిధంగా పరమేశ్వరుని యొక్క గుహ్య ప్రదేశం నుండి భూతప్రేత పిశాచాలు, కూష్మాండ బ్రహ్మరాక్షసులు, భేతాళులు పుట్టిరి. శ్రీకృష్ణుని యొక్క ముఖం నుండి శంఖచక్ర గదాపద్మములు, వనమాలను, పీత వస్త్రాలు ధరించిన వారు, నల్లని వారు, నాలుగు భుజాలు కలవారు, కుండలాలు, కిరీటాలు, రత్నభూషణాలు ధరించిన పార్షదులు ఉద్భవించారు. చతుర్భుజులైన పార్షదులను శ్రీకృష్ణదేవుడు నారాయణునికి ఇచ్చెను. గుహ్యకులను గుహ్యకేశుడైన కుబేరునికిచ్చెను. భూతప్రేత పిశాచాదులను శంకరునికిచ్చెను. రెండు భుజములు కలవారు, నల్లని వారు, ఎల్లప్పుడూ జపమాల చేతియందుంచుకున్నవారు, శ్రీకృష్ణుని యొక్క పాదాలు ఎల్లప్పుడూ ధ్యానిస్తున్న వారు, శ్రీకృష్ణదాసుల దాస్యమందున్నవారు, శ్రీకృష్ణ పరాయణులు, శ్రీకృష్ణ నామస్మరణచే పులకించిన అవయవాలు గలవారు, కన్నుల్లో నుండి నీరు స్రవించగా గద్గద కంఠులైన వైష్ణవులు శ్రీకృష్ణుని పాద పద్మాల నుండి ఆవిర్భవించిరి. శ్రీకృష్ణుని కుడి కంటి నుండి భయంకరమైన వారు, త్రిశూలం పట్టిసమ్మను ఆయుధాలు ధరించిన వారు, శిరస్సులో చంద్రుడు కలవారు, మహాకాయలో జ్వలిస్తున్న అగ్నిశిఖల వలె ఉన్నవారు, శివునితో సమానమైన తేజస్సు గలవారు, పూజ్యులు, దిగంబరులైన అష్టభైరవులు పుట్టిరి. వారి పేర్లు వరుసగా రురు, సంహార, కాల, అసిత, క్రోధ, భీషణ, మహాభైరవ, ఖట్వాంగ అనేవి. శ్రీకృష్ణుని యొక్క ఎడమ కంటి నుండి భయంకరమైన వాడు, త్రిశూలం, పట్టిస, గద అను ఆయుధాలను, వ్యాఘ్ర చర్మం ధరించిన వాడు, మహాకాయుడు, మూడు కన్నులు కలవాడు, దిగంబరుడు, చంద్రశేఖరుడైన ఈశ్వరుడు ఆవిర్భవించెను. అతడు దిక్పాలకులకందరికీ అధిపతి. శ్రీకృష్ణుని ముక్కు నుండి క్షేత్రపాలకులు, యోగులైన డాకినులు ఉద్భవించారు. అట్లే ఆ పరమాత్మ యొక్క పృష్ఠ ప్రదేశం నుండి దివ్యమూర్తులు ధరించిన మూడు కోట్ల దేవతలు ఉద్భవించినారు. ఓం శాంతి శాంతి శాంతి.